జై పద్మశాలి, పద్మశాలీల ఐక్యత, పద్మశాలీల ఐక్యత.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, దండ వేసినాక.
రెండు కలిపి తీస్తాం. కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను, బాపూజీ ఆశయాలను. జై మార్కండేయ, జై మార్కండేయ, జై పద్మశాలి, పద్మశాలీల ఐక్యత, పద్మశాలీల ఐక్యత, జై పద్మశాలి.
కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతోత్సవాన్ని ఇచ్చేసిన పెద్దలందరూ, మన ఎమ్మెల్సీ యాదవ్ రెడ్డి గారు, చైర్మన్ గారు రాజమౌళి గారు, మరియు మాజీ చైర్మన్ భాస్కర్ గారు, మాజీ అధ్యక్షుడు దుర్గాప్రసాద్ గారు, మాజీ అధ్యక్షుడు శ్రీనివాస్ గారు, మరియు మా వైస్ చైర్మన్ జక్కీబాయ్ గారు, మిగతా చాలామంది వచ్చారు. దయచేసి వాళ్ళ పేర్లు ఎవరిని చెప్పలేదని అనుకోరు. నేను వచ్చిన ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన కొండా లక్ష్మణ్ బాపూజీ మన పద్మశాలీలకు ఆరాధ్య దైవము. ఆయన ఎన్నో ఉద్యమాలలో పాల్గొని మన తెలంగాణ కోసానికి పోరాడాడు. అతను పోరాడమే కాకుండా తన సొంత ఆస్తిని కూడా మన గవర్నమెంట్కి ఇచ్చి ఆయన మహాత్ముడుగా పేరొందిండు కాబట్టి ఆయనే ఎన్నో కార్యక్రమాలు మన మినిస్టర్గా కానీ లేకుంటే వేరే అన్ని కార్యక్రమాలలో పాల్గొని మా పద్మశాలీలను అంటే ఢిల్లీ వరకు పద్మశాలీలు అంటే ఏందో తెలియజేసిండు కాబట్టి ఆయనకు నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. ఆయన బీద వారికి అందరికీ పద్మశాలీలకు కానీ వేరే వారికి కూడా అందరికీ సహాయపడ్డారు. అతనికి మేము ఎప్పుడూ మరవలేని వాళ్ళము. అందుకనే జై మార్కండేయ.
చాలా సంతోషం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదంటే కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయం కూడా అది కూడా ఒకటి. వారు ఒక కులపరంగానే కాకుండా కూడా యావత్ పద్మశాలి కమ్యూనిటీని ఉమ్మడి రాష్ట్రంలో కానీ తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కానీ అహర్నిశలు వాళ్ళ బాగోగుల గురించే బాగా తపించేవాడు. ఆయన ఆస్తులు కూడా అటు ప్రభుత్వానికి ఇటు సంఘానికి కూడా ఎన్నో రకాలుగా ఉపయోగపడే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదృష్టం ఎందుకంటే గజ్వేల్ పట్టణంలో పద్మశాలి సోదర కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి. దానికి అనుగుణంగానే గత ప్రభుత్వం ఒక భవనం కూడా ఇవ్వడం జరిగింది. అలాగే విగ్రహ ఆవిష్కరణ కూడా చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో అటు పద్మశాలి సోదరులతో పాటు యావత్ తెలంగాణ ప్రజలు కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను కొనసాగిస్తూ అవి స్ఫూర్తిగా తీసుకొని ముందడి పోదామని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రోజు 1915లో జన్మించిన కొండా లక్ష్మణ్ బాపూజీ ఆ రోజు స్వతంత్ర ఉద్యమంలో పాల్పంచుకుంటూ ముందుంటూ అలాగే తెలంగాణ ప్రత్యేక తెలంగాణ గానాన్ని మొట్టమొదటి వ్యక్తే కొండా లక్ష్మణ్ బాపూజీ. ఆ రోజుల్లో మన తెలంగాణకు అన్యాయం జరుగుతుందని గొంతెత్తి ఆ రోజు పోరాటానికి దిగినటువంటి ఒక గొప్ప వ్యక్తి మన కొండా లక్ష్మణ్ బాపూజీ. ఆ రోజులలో ఆ పదవులను ఆయన ఒక మంత్రి పదవిని కూడా మీకు ప్రాంతం కావాలా పదవి కావాలంటే నాకు తెలంగాణ ప్రాంతమే కావాలని చెప్పి పదవిని కూడా మంత్రి పదవిని కూడా త్యజించిన మొట్టమొదటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. అలాంటి గొప్ప వ్యక్తి మా పద్మశాలి కులంలో పుట్టడం నిజంగా మా అందరికీ చాలా గర్వకారణం. ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకపోతే కొన్ని ప్రభుత్వాలు ఆయనను ఎంతో ఇబ్బంది పెట్టి ఆయన యొక్క ఆస్తిని జలదృశ్యంలోని ఆస్తులను కూడా ఆ రోజు రోడ్ల మీద పడేసిన ఘనత కొందరి ఆంధ్ర పాలకులకు ఉండే. అలాంటిది న్యాయ పోరాటం చేసి తిరిగి సాధించిన ఆ గొప్ప వ్యక్తికి మొన్న తెలంగాణ సృష్టికర్త అయినటువంటి కేసీఆర్ గారు కూడా సముచిత స్థానం ఇచ్చి ఆయనకు యూనివర్సిటీకి పేరు పెట్టడం హర్షించదగ్గ విషయం. అలాగే రాబో కాలంలో భారత ప్రభుత్వం ఇతనికి ఈ మహనీయునికి భారతరత్న బిరుదును కూడా ఇవ్వాలని మన తెలంగాణ ప్రజలందరం కూడా డిమాండ్ చేస్తున్నాము. తప్పకుండా ఈ మహోన్నత వ్యక్తికి, ఎందుకంటే 97 సంవత్సరంలో కూడా ఢిల్లీకి వెళ్ళి తెలంగాణ ఉద్యమము, తెలంగాణ సపరేట్ తెలంగాణ కావాలని ఢిల్లీలో ఇండియా గేట్ వద్ద కూర్చున్న ఒక మహా గొప్ప వ్యక్తి. కాకపోతే 2 సంవత్సరాల తర్వాత తెలంగాణ సాధించి అతను చూడకుండానే కన్నుమూసిన ఘటన జరిగింది. కావున ఇలాంటి పోరాట యోధునికి అతను సొంత లాభం గురించి ఎప్పుడు కూడా పాటుపడని వ్యక్తి. అటు స్వతంత్ర ఉద్యమంలో ఇటు తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదటి వ్యక్తి కాబట్టి అతనికి తప్పకుండా దేశం భారతరత్న ఇచ్చి గౌరవించాలని కోరుతున్నాం.